హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు ఎపిసోడ్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వెల్వ్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే పింక్ కలర్ హాఫ్ శారీలో రెండు జడలు వేసుకొని ఒకరి మీద ఒకరు చేయి వేసుకొని ఒక కన్ను తెరిచి ఒక కన్ను మూసి నాలుక బయట పెట్టి దిగిన ఆ ఫోటోలో శ్రేయ పక్కన ఉన్నది ఎవరో అర్థం కాక ఆ ఫోటో వైపు ఆర్నవ్ వైపు అయోమయంగా చూస్తుంది శ్రేష్ఠ. అంత కన్ఫ్యూజ్ అవ్వకు బేబీ గర్ల్, అందులో మీ అక్క పక్కన ఉన్నది నువ్వే అని శ్రేష్ఠ అయోమయం అర్థమైనట్లు చెప్తాడు ఆర్నవ్. ఇక్కడ ఉన్నది నేనైతే మరి ఈ రూపం ఈ రూపం ఎవరిది అంటూ తన మొహమంతా తడుముకుంటూ అడుగుతుంది శ్రేష్ఠ. ఆర్నవ్ ఏదో చెప్పడానికి నోరు తెరిచేలోపు ఇతను చెప్పేవి నమ్మకు తల్లి, ఆ ఫోటోలో ఉంది శ్రేయ మాత్రమే. ఈ ఆర్నవ్ తన స్వార్థం కోసం ఇద్దరున్నట్లుగా ఫోటోని మార్ఫింగ్ చేయించాడు. ఆర్టిఫిషియల్ టెక్నాలజీ డెవలప్ అయిన ఈ కాలంలో ఇలాంటివి క్రియేట్ చేయడం ఇతడికి పెద్ద పని కాదు అని శ్రేష్ఠ ఆలోచనలు మళ్లించడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తాడు రతన్. మార్ఫింగ్ పిక్కి ఒరిజినల్ పిక్కి తేడా తెలియనంత అమాయకురాలు కాదేమో నీ కూతురు. ఆర్నవ్ అన్నట్లు ఆ పిక్ తనకి మార్ఫింగ్లా అస్సలు అనిపించడం లేదు. కానీ అందులో ఉన్నది తను అంటే నమ్మలేకపోతుంది శ్రేష్ఠ. ఎటూ తేలని ఆలోచనలతో బ్రెయిన్ స్ట్రెస్ తీసుకోవడంతో అన్కాన్షియస్ అవుతుంది శ్రేష్ఠ. ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆలోచనలో ఉన్న శ్రేష్ఠ తల పట్టుకున్నప్పుడే ఆమె బ్రెయిన్ స్ట్రెస్ తీసుకుంటుందని గ్రహించి కింద పడబోతున్నామని రెండు అడుగుల్లో చేరి పట్టుకుంటాడు ఆర్నవ్. కళ్ళు తిరిగి పడిపోయిన శ్రేష్ఠను చూసి కంగారు పడి బేటా అంటూ దగ్గరకు వస్తున్న రతన్ వైపు ఎర్రబడ్డ కళ్ళతో చూసి, రాథోడ్ డాక్టర్ని తీసుకొని నా రూమ్కి రా అని చెప్పి శ్రేష్ఠను జాగ్రత్తగా రెండు చేతులలోకి తీసుకొని హాస్పిటల్లో తన కోసం అరేంజ్ చేసిన రూమ్కి తీసుకుని వెళ్తాడు ఆర్నవ్. వెళ్తున్న ఆర్నవ్ వైపు చూస్తూ, నా కూతుర్ని నాకు దూరం చేయాలని చూస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను ఆర్నవ్ అని పళ్ళు నూరుతూ అనుకొని అతడి వెనకే వెళ్తాడు రతన్. ఆర్నవ్ లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్ నుండి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి తన రూమ్కి వెళ్తున్నంతలో ఏమైంది మళ్ళీ తనకి అంటూ ఎదురొస్తాడు రాథోడ్ కాల్ అందుకున్న డాక్టర్ సౌరభ్. సౌరభ్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా శ్రేష్ఠను రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి చెక్ చేయమన్నట్లు చూస్తాడు డాక్టర్ వైపు. ఉఫ్, ఈయన కళ్ళతోనే అందరినీ శాసించేలా ఉన్నాడే అనుకొని సైలెంట్గా ఆర్నవ్ని దాటుకొని వెళ్ళి శ్రేష్ఠను చెక్ చేస్తాడు సౌరభ్. పది నిమిషాల పాటు తనను చెక్ చేసిన తర్వాత తను దేనికో బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి అన్కాన్షియస్ అయింది సార్, చూస్తుంటే తన బ్రెయిన్ కూడా చాలా వీక్గా ఉన్నట్లుంది. ఇలానే తన బ్రెయిన్కి ఎక్కువ ఒత్తిడి కలిగిస్తే నర్వ్ సిస్టమ్ ఎఫెక్ట్ అయ్యి ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది హెడ్లో. సో తనకి ఎక్కువ స్ట్రెస్ ఇచ్చే విషయాలను అవాయిడ్ చేయడం బెటర్ అని చెప్పి తనకి ఒక ఇంజెక్షన్ చేసి చాలా వీక్గా ఉంది, వన్ వీక్ రెస్ట్ కూడా చాలా అవసరం, ఇంకొక గంటలో స్పృహలోకి వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు సౌరభ్.
డాక్టర్ బయటకు వెళ్ళగానే లోపలికి వస్తాడు రాథోడ్. సార్, ఆ రతన్ బయట ఎదురు చూస్తూ కూర్చున్నాడని చెప్తూ. సో what అన్నట్లు చూసి ఇంటికి వెళ్ళాలి మరో టెన్ మినిట్స్లో, ఆ ఏర్పాట్లు చూడు అని గట్టిగా చెప్తాడు ఆర్నవ్. ఆ ఫ్లోర్లో ఉన్న వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉన్న రతన్కి వినిపించేలా. ఆర్నవ్ మాటలు విన్న రతన్లో టెన్షన్ మొదలవుతుంది. ఇప్పుడు శ్రేష్టను ఇంటికి తీసుకుని వెళ్ళాడు అంటే తనకి శాశ్వతంగా దూరం చేస్తాడు అని. ఆ ఆలోచన కూడా నచ్చక పరుగున శ్రేయ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు రతన్. తన మోకాళ్ళ నొప్పులు కూడా లెక్క చేయకుండా పరిగెత్తడం వల్ల వచ్చిన ఆయాసానికి రొప్పుతూ శ్రేయ ఉన్న గదికి వచ్చిన రతన్కి తను నిద్రపోతూ కనిపిస్తుంది నర్స్ ఇచ్చిన సెడేటివ్ మత్తుకి. నిద్రపోతున్న శ్రేయను చూడగానే శరీరమంతా అసహనం వ్యాపించగా మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి శ్రేయ, అమ్మ శ్రేయ అంటూ భుజం తట్టి లేపడానికి ప్రయత్నించినా తను ఉలకదు పలకదు. అయినా కూడా ఆపకుండా పిలుస్తున్న ఆయనను చూసి తనకి సెడేటివ్ ఇచ్చాను స్ట్రెస్ తీసుకుంటుందని, ఇప్పుడప్పుడే లేవదు, తనని డిస్టర్బ్ చేయకండి అని విసుగ్గా చెబుతుంది నర్స్. ఉన్న ఒక్కదారి కూడా మూసుకుపోతున్నట్లు అనిపిస్తుంటే పట్టరానంత కోపం వస్తుంది ఆయనకి తన నిస్సహాయతకి. అయినా ఓటమిని అంగీకరించకుండా ఏదో ఒకటి చేసి శ్రేష్టని ఆర్నవ్ తన ఇంటికి తీసుకుని వెళ్లకుండా ఆపాలని మళ్ళీ పరుగులాంటి నడకతో ఆర్నవ్ ఉన్న ఫ్లోర్కి వెళ్తాడు రతన్. రాథోడ్ కార్ రెడీ అని మెసేజ్ చేయగానే శ్రేష్టను మళ్ళీ తన చేతుల్లో మోసుకుంటూ సెల్లార్లోకి వెళ్తాడు లిఫ్ట్లో. అంత ఆయాసపడుతూ పైకి వచ్చిన రతన్ ఆర్నవ్ లిఫ్ట్లో కిందికి వెళ్ళడం చూసి నీరు గారిపోతాడు. ఇక తను ఓటమి ఒప్పుకోక తప్పదని. ఎన్ని అడ్డమైన పనులు చేశాడు శ్రేష్టని ఆర్నవ్ చెంతకు చేరకుండా చేయడానికి. కానీ చివరికి విధి అతడికి వ్యతిరేకించి తనే శ్రేష్టను ఆర్నవ్ కంట పడేలా చేసింది. అభిషేక్ నుండి పెద్ద కూతుర్ని కాపాడుకోవటానికి చిన్న కూతుర్ని ఆర్నవ్ దగ్గరికి పంపాల్సి వచ్చినప్పుడు అసలు అతడు ఎన్ని ప్రయత్నాలు చేశాడు ఆర్నవ్ శ్రేష్టను గుర్తుపట్టకుండా ఉండడానికి. ఆర్నవ్ దగ్గర తనని ఒక అనాథగా చెప్పమన్నాడు. ఎలాంటి జాలి చూపకుండా పాయిజన్ కలిపిన జ్యూస్ అతడు తాగేలా చేయమని బ్రెయిన్ వాష్ కూడా చేశాడు. కానీ శ్రేష్టలో ఉన్న మంచితనం తన అక్క కోసం మరొకరి ప్రాణం తీయటానికి అంగీకరించకపోవడంతో తనే ఆ జ్యూస్ తాగి ప్రాణాల మీదకు తెచ్చుకుని చివరికి శ్రేష్టను ఆర్నవ్ గుర్తుపట్టడం వల్ల రతన్ చేసిన ప్రయత్నాలన్నీ చివరికి బూడిదలో పోసిన పన్నీర్లా అయ్యాయి. ఆర్నవ్ లిఫ్ట్లో నుండి బయటకు రావడం ఆలస్యం, అతడి black Mercedes car back door open చేసి ఒక పక్కకు నిలబడతాడు రాథోడ్. శ్రేష్టను క్షణం కూడా కిందికి దించకుండా అలానే ఎత్తుకొని కారులో కూర్చుంటాడు ఆర్నవ్. ఆర్నవ్ కారులో కూర్చోగానే డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు రాథోడ్. తన రామయ్య ఉన్న వాహనానికి తనే రథసారథి కావాలని. కార్ స్టార్ట్ అయిన వెంటనే ఫ్రంట్ సీటుకి బ్యాక్ సీటుకి మధ్యలో ఉన్న కర్టెన్ని కిందకి లాగి శ్రేష్టని తన గుండెల్లో పొదువుకొని అపురూపంగా చూసుకుంటాడు ఆర్నవ్. దాదాపుగా త్రీ ఇయర్స్ నుండి దూరమైన తన బేబీ గర్ల్ ప్రజెన్స్ని మనసు నిండా నింపుకుంటూ తనని ఒక గాజు బొమ్మలా భద్రంగా పట్టుకుంటాడు. ఎంతసేపు చూస్తున్నా చూడాలి అనిపిస్తున్న శ్రేష్ఠ ఇన్నోసెంట్ ఫేస్ని ఇష్టంగా చూస్తూ, ఈసారి ఎవరు నిన్ను నా నుండి దూరం చేయలేరురా. అప్పుడు తెలివిగా నా నుండి దూరం చేశారు కానీ ఈసారి ఎవ్వరికీ ఆ ఛాన్స్ ఇవ్వను బేబీ గర్ల్. నీకు దూరంగా మూడు సంవత్సరాలు ఉండి నా గుండె అనుభవించిన వేదన మాటల్లో చెప్పలేను. ఇంకొకసారి దానికి ఆ వేదన ఇవ్వను అనుకుంటూ శ్రేష్ఠ మొహమంతా ముద్దులు పెట్టుకుంటూ ఎమోషనల్ అవుతాడు ఆర్నవ్. ఆమె ఈ భూమి మీద లేదని నాలుగు రోజుల క్రితం వరకు అతడు లోపలే పడిన బాధ వర్ణనాతీతం. పైకి గంభీరంగా కనిపించినా అతడు లోపల ఎంత కుమిలిపోయాడో తన గది నాలుగు గోడలకు మాత్రమే తెలుసు. అది తలుచుకోగానే వెన్నులో పుట్టిన వణుకుకి తన బేబీ గర్ల్ని గాఢంగా హత్తుకొని ఆమె తల మీద గడ్డం నిలిపి తన ప్రాణం తనతోనే ఉందని మెదడుకి మనసుకి ఏకకాలంలో రుజువు చేస్తున్నాడు. ఆలోచనలో ఉన్న ఆర్నవ్ని రాథోడ్ పిలుపు ఈ లోకంలోకి తీసుకుని వస్తుంది. ఇంటికి రీచ్ అయ్యామని గట్టిగా చెప్పడం వల్ల. ఇంకా స్పృహలోకి రాని శ్రేష్ఠను మళ్ళీ చంటి బిడ్డలా చేతుల్లోకి తీసుకొని ఇంట్లోకి నడుస్తాడు ఆర్నవ్. కారు దిగి హాల్లో కూర్చుని రామాయణం చదువుకుంటున్న అన్నపూర్ణ గారు మనవడు ఎవరో అమ్మాయిని ఎత్తుకొని రావడం చూసి కొయ్యబారిపోతారు. కొనసాగుతుంది. Thank you for watching.